రాజులు మొదటి గ్రంథంలోని పన్నెండవ అధ్యాయము రెహబామునకు పట్టాభిషేకము చేయుటుకు ఇస్రాయిలీలందరూ షకిమునకు రాగా రెహబాము షకిమునకు పోయెను నెబాతు కుమారుడైన యరోబాము రాజైన సలోమోను నద నుండి పారిపోయి ఐగుప్తులో నివాసం చేయుచుండెను ఎరోబాము ఇంకా ఐగుప్తులోనే ఉండి ఆ సమాచారం వినను జనులు అతని పిలువనంపగా ఎరోబామును ఇస్రాయేలీల సమాజం అంతేనూ వచ్చి రెహబాముతో ఇలాగ మనవి చేసరి నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన ఎడలా మేము నీకు సేవ చేయదుము అందుకు రాజు మీరు వెళ్ళి మూడు దినములైన తర్వాత నా ఎద్దుకు తిరిగి రండి అని సెలవీయగా జనులు వెళ్ళిపోయారు అప్పుడు రాజైన రెహబాము తన తండ్రి అయిన సొలోమోను బ్రతికి ఉన్నప్పుడు అతని ముందు సేవ చేసిన పెద్దలతో ఆలోచన చేసి ఈ జనులకు ఏమి ప్రత్యుత్తరం ఇచ్చదనని వారిని అడుగుగా వారు ఈ దినముననే నీవు ఈ జనులకు దాసుడు వారికి చే సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన ఇడలా వారు సదాకాలము నీకు దాసులగుతురని అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి తనతో కూడా పెరిగిన యవనులను పిలిచి ఆలోచన అడిగి వారికి ఈలాగూ ప్రశ్న వేశాను మా మీద నీ తండ్రి ఉంచిన కాడిని చులకన చేయడని నాతో చెప్పుకుని ఈ జనులకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు ఏ ఆలోచన మీరు చెప్పుదురు అప్పుడు అతనితో కూడా ఎదిగిన ఆ యవనస్తులు ఈ ఆలోచన చెప్పరి నీ తండ్రి మా కాడిని బరువైనదిగా చేశాను కానీ నీవు దానిని చులకలుగా చేయవలనని నీతో చెప్పుకునిన ఈ జనులకు ఈలాగూ ఆజ్ఞేయము నా తండ్రి నడుము కంటే నా చిటికన వేలు పెద్దదిగా ఉండును నా తండ్రి మీ మీద బరువైన కాడిని పెట్టిన సరే నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేయదును నా తండ్రి చుబుకులతో మేమును శిక్షించను సరే నేను కొరడాలతో మిమ్మను శిక్షించుదును మూడో దినమందు నా ఎద్దుకు రండని రాజు నిర్ణయం చేసినట్లు ఉన్నట్లు బామ్మను జనులందరూ మూడో దినమున రెహబామ్నద్దుకు వచ్చిరి అప్పుడు రాజు పెద్దలు చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి యవనులు చెప్పిన ఆలోచన చెప్పిన వారికి కఠినముగా ప్రచుత్వం ఇచ్చి ఇట్లు ఆజ్ఞాపించను నా తండ్రి మీ కాడిని బరువుగా చేసను కానీ నేను మీ కాడిని మరీ బరువుగా చేయదును నా తండ్రి చుబుకులతో మిమ్మల్ని శిక్షించను కానీ నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షించదును జనులు చేసిన మనవిని రాజు ఈ ప్రకారము అంగీకరింపకపోయను షిలోనియుడైన అహియ ద్వారా నెబాతు కుమారైన యరోబాముతో తాను పలికించిన మాట నెరవేర్చవలనని యహోవ ఏలాగున జరిగించను కాబట్టి ఇస్రాయేలు వారందరూ రాజు తమ విన్నపమును వినలేదని తెలుసుకుని రాజుకి ఇలాగూ ఇచ్చిరి దావీదులో మాకు భాగమేది యశి కుమార్ని ఎందు మాకు లేదు ఇస్రాయలు వారులరా మీ మీ గుడారములకు పోవిడి దావీదు సంతతి వార్లరా మీ వారిని మీరే చూచుకునుడి అని చెప్పి ఇస్రాయేలు వారు తమ గుడారములకు వెళ్ళిపోయిరి అయితే యూధ పట్టణములలోనున్న ఇస్రాయేలు వారిని రెహబాము ఏలెను తరువాత రాజైన రెహబాము వెట్టి పని వారి మీద అధికారి అయిన అధో రామును పంపగా ఇస్రాయేలు వారందరూ రాళ్లతో అతను కొట్టినందున అతడు మరణమాయెను కాబట్టి రాజైన రెహబాము ఎరువుషలేమునకు పారిపోవాలని తన రథము మీద త్వరగా ఎక్కెను ఈ ప్రకారము ఇస్రాయేలు వారు నేటి వరకు జరుగుచున్నట్లు దావేదు సంతతి వారి మీద తిరుగుబాటు చేసరి మరియు ఎరోబాము తిరిగి వచ్చినని ఇస్రాయేలు వారందరూ విని సమాజముగా కూడి అతని పిలువనంపించి ఇస్రాయలు వారందరి మీద రాజుగా అతనికి పట్టాభిషేకం చేసరి యోధా గోత్రీయులు తప్ప దావీదు సంతతి వారిని వెంబడించిన వారెవరనూ లేకపోయేరి రెహబాము ఎరువుశలేమునుకు వచ్చిన తర్వాత ఇస్రాయలు వారితో యుద్ధము చేసి రాజ్యము సొలోమోను కుమారుడైన రెహబామోను తనకు మరలా వచ్చినట్లు చేయుటకు అయి యోధా వారందరిలో నుండి బెన్యామీను గోత్రీయులలో నుండి యుద్ధ ప్రవీణులైన లక్షా ఎనిమిది వేల మందిని పోగు చేశాను అంతట దేవుని వాకు దైవజనుడకు శమయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చాను నీవు సులోమోను కుమారుడును యోధా రాజునైనా రెహబాముతోనూ యోధా వారందరితోనూ బెన్యామీని ఇలా అందరితోనూ శేషించిన వారందరితోనూ ఇట్లను యహోవా సెలవిచ్చినదేమనగా జరిగినది నా వలననే జరిగెను మీరు ఇస్రాయలు వరకు మీ సహోదరులతో యుద్ధము చేయుటకు వెళ్ళక అందరూ మీ మీ ఇండ్లకు తిరిగిపోవిడి కాబట్టి వారు యహోవా మాటకు లోబడి దానిని బట్టి యుద్ధమునకు పోక నిలిచిరి తరువాత ఎరోబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమ్మను పట్టణమును కట్టించి అచ్చట కాపురముండి అచ్చట నుండి బయలుదేరి పెనుయలును కట్టించను ఈ జనులు ఎరూషలీమునందున్న యహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కిపోవుచుండిన ఎడల ఈ జనుల హృదయము యూధారాజైన రెహబాము అను తమ యజమానుని తట్టు తిరుగును అప్పుడు వారు నన్ను చంపి యూధారాజైన రెహబామునద్ద మరలా చేరుదురు రాజ్యము మరలా దావీదు సంతతి దగును అని ఎరోబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారు దూడలు చేయించి జనులను పిలిచి ఎరుషులేమునకు పోవటం మీకు బహు కష్టము ఇస్రాయేలు వర్లరా ఐగుప్తు దేశంలో నుండి మిమ్మను రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలు నందును ఒకటి దాను నందును ఉంచెను దాను వరకు రెంటిలో ఒకదానిని జనులు పూజించుట వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెను మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీలు కానీ సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించను మరియు యరోబాము యూధాదేశమందు జరుగు ఉత్సవం వంటి ఉత్సవమును ఎనిమిదవ మాసము పదనైదవ దినమందు జరుపు నిర్ణయించి బలిపీఠం మీద బలులు అర్పించుచూ వచ్చెను ఈ ప్రకారము బేతేలు నందును తాను చేయించిన దూడలకు బలులు అర్పించుచుండెను మరియు తాను చేయించిన ఉన్నతమైన స్థలమునకు యాజకులను బేతేలునందుంచెను ఈ ప్రకారము అతడు యోచించిన దానిని బట్టి ఎనిమిదవ మాసము పదునైదవ దినమందు బేతేలులో తాను చేయించిన బలిపీఠం మీద బలులు అర్పించుచూ వచ్చెను మరియు ఇస్రాయలు వారికి ఒక ఉత్సవమును నిర్ణయించి ధూపము వేయుటకై తానే బలిపీఠము ఎక్కెను రాజులు మొదటి గ్రంథంలోని పన్నెండవ అధ్యాయము ముగించబడినది